అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. సతీష్ ఒక సినిమా థియేటర్లో మేనేజర్గా పనిచేస్తున్నాడు. తను మేనేజర్ కావడం వల్ల రెండో ఆట ముగిసిన తర్వాత థియేటర్ మొత్తం ఒకసారి వెతికి అంతా బాగుంది అని నిర్ణయించుకుని తాళాలు వేసి వాచ్మెన్కి ఇచ్చి తర్వాత కానీ ఇంటికి బయలుదేరేవాడు కాదు. థియేటర్ కాస్త ఊరికి దూరంగా ఉండేది. అందువల్ల రిలీజ్ సినిమా అయితే తప్ప రెండో ఆటకి పెద్దగా జనం ఉండేవారు కాదు. అయితే ఎప్పటిలాగానే ఈరోజు కూడా థియేటర్ మొత్తం తిరుగుతూ చూస్తున్నాడు. ఎందుకో తెలీదు, ఈరోజు ఏదో కాస్త ఇబ్బందికరంగా ఉంది వాతావరణం. ఉన్నట్టుండి ఆకాశం మొత్తం మేఘాలు కమ్ముకుని విపరీతంగా గాలి వీస్తుంది. కంగారుగా తాళాలు వేసి వాచ్మెన్ చేతికిచ్చి బండి స్టాండ్ తీశాడు. బండి సరిగా పనిచేయడం లేదు. పడి పడి ఉండడం చూసి బండిని తిట్టుకుంటూ వాచ్మెన్ని సైకిల్ అడిగి తీసుకుని ఇంటికి బయలుదేరాడు. సమయం ఒంటి గంట సుమారు కావస్తుంది. విపరీతమైన గాలి వల్ల సైకిల్ ఎంత తొక్కినా ముందుకి కదలడం లేదు. సతీష్కి ఆయాసం వస్తుంది. ఇంటికి వెళ్ళాలంటే సుమారుగా తొమ్మిది కిలోమీటర్లు సైకిల్ తొక్కాలి. అతనికి సైకిల్ తొక్కే అలవాటు పూర్తిగా పోయింది. కాస్త దూరం వచ్చేటప్పటికి చిన్నగా చినుకులు ప్రారంభమయ్యాయి. ఎప్పటిలాగానే కాస్త గాలికే కరెంట్ తీసేసే పవర్ డిస్ట్రిబ్యూషన్ తమ పని తాము చేశారు. సైకిల్కి ఉన్న డైనమా ఆన్ చేసి మెల్లగా సైకిల్ తొక్కుతున్నాడు. ఆ డైనమా కూడా తను తొక్కే వేగానికి వెలగనా వద్దా అన్నట్టు వెలుగుతుంది. చినుకులు పడడం ఆగిపోయింది. గాలి కూడా కాస్త తగ్గుముఖం పట్టింది. సైకిల్ వేగం పుంజుకుంది. ఇల్లు చేరడానికి ఇంకో ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంది. దారిలో ఒక పంట కాలువపై ఉన్న వంతెన దాటి రెండు కిలోమీటర్లు వస్తే గాని ఊళ్ళోకి రాడు. రోజు బండి మీద రావడం వల్ల ఎప్పుడూ దారి గురించి, దారిలో వచ్చే వాటి గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు సైకిల్ మీద ప్రయాణం కావడంతో దారి మొత్తం తెలుస్తుంది సతీష్కి. మెల్లగా వంతెన సమీపించాడు. వంతెనకి అడ్డంగా ఒక నల్లని దుంగ పడేసి ఉంది. అతను అదేం పట్టించుకోకుండా దాన్ని ఎక్కించి వచ్చేశాడు. కాలువకు అవతల తాను సైకిల్ తొక్కుతుంటే కాలువకి ఇవతల ఎవరో సైకిల్ తొక్కుతూ వస్తున్నారు. చీకటి వల్ల అవతల ఎవరు అన్నది సరిగ్గా కనిపించడం లేదు సతీష్కి. ఇంకో పది అడుగుల దూరంలో ఊళ్ళోకి వస్తాడనగా తనతో పాటు సైకిల్ తొక్కుతున్న వ్యక్తి సడన్గా కనిపించకుండా పోయాడు. అదేం పట్టించుకొని సతీష్ ఊళ్ళోకి రాగానే ఊరి మొదట్లో ఉన్న రామాలయం దగ్గర ఆగి ఆ గుడిలో వెలుగుతున్న లైట్ వెలుతురులో నూతిలో నీళ్లు తోడి కాళ్ళు కడుక్కుని దేవుడికి ఒక దండం పెట్టి మళ్ళీ సైకిల్ ఎక్కి మెల్లగా ఇంటికి చేరుకున్నాడు.
భోజనం చేసి నిద్రకు ఉప ఉపక్రమించాడు. ఎప్పుడూ లేనిది సైకిల్ తొక్కడం వల్ల బాగా అలసిపోయాడేమో బాగా నిద్రపోయాడు. తెల్లవారింది. ఉదయాన్నే నిద్రలేచి తన పనులన్నీ ముగించుకుని థియేటర్కి వెళ్ళడానికి ప్రయాణమయ్యాడు. నిన్నటిలాగానే ఊరి చివర ఉన్న రామాలయం దగ్గర ఆగి కాళ్ళు కడుక్కుని దేవుడికి దండం పెట్టుకున్నాడు. గుడి దగ్గర చాలామంది జనం ఉన్నారు. వాళ్ళంతా ఏదో మాట్లాడుకుంటున్నారు. తనకేం అర్థం కాక అడుగుదామనుకుని డ్యూటీకి ఆలస్యం అవుతుందని వెంటనే ప్రయాణం ప్రయాణమయ్యాడు. కరెక్ట్గా పంట కాలువ వంతెన దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ కూడా జనం గుమిగూడి ఉన్నారు. వంతెన చివరికి వచ్చి చూసేటప్పటికి తన పై ప్రాణాలు పైనే పోయాయి సతీష్కి. అక్కడ వంతెనకి అడ్డంగా ఒక తలలేని మొండెం ఉంది. అంతే, ఉన్నట్టుండి సతీష్కి ఒళ్ళంతా చెమటలతో తడిచిపోయింది. మెల్లగా సైకిల్ దిగి ఆ పక్క నుంచి తప్పుకుని ఇవతలికి వచ్చి ఆ వంతెన పక్కనున్న మామిడి చెట్టు కింద ఉన్న కిళ్ళీ బడ్డు దగ్గర ఆగి ఏ ఒక సోడా తీసుకుని ముఖం కడుక్కుని కాసేపు ఆ పక్కనే ఉన్న బల్ల మీద కూర్చుండిపోయాడు. మెల్లగా చెమటలు తగ్గాయి. అక్కడందరూ దాని గురించి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. సతీష్ కాస్త తేరుకుని మళ్ళీ థియేటర్కి బయలుదేరాడు. పది నిమిషాల్లోనే థియేటర్కి చేరుకున్నాడు. థియేటర్ దగ్గర కూడా పోలీసులు జనం ఉండడం చూసి కంగారుగా లోపలికి వెళ్ళబోయాడు. ఇంతలో ఒక పోలీస్ కానిస్టేబుల్ లోపలికి వెళ్ళకూడదు అని అతన్ని ఆపబోయాడు. ఇంతలో వాచ్మెన్ పరుగున వచ్చి ఆ కానిస్టేబుల్కి ఆయనే మేనేజర్ అని చెప్పగానే ఆ కానిస్టేబుల్ అతన్ని లోపలికి తీసుకుని వెళ్ళాడు. ఇదంతా చూస్తున్న సతీష్కి ఏం అర్థం కావడం లేదు. అంతా అయోమయంగా అనిపించింది. లోపలికి వెళ్తూ ఉండగా కిటికీలో నుంచి లోపల ఓనర్ గారు పోలీసులతో ఏదో కాస్త గట్టిగా మాట్లాడుతున్నట్టు కనిపించింది. సతీష్ ఆఫీసులోకి అడుగు పెడుతూ ఉండగానే పోలీసులు బయటకు వెళ్ళిపోయారు. ఏమైంది అని ఓనర్ గారిని అడిగాడు సతీష్. సతీష్ లోనికి వస్తూనే థియేటర్ యజమాని అయిన సాంబశివరావు గారికి ఏం జరిగింది సార్ అని అడిగాడు. ఆయన చెప్పింది విని మొదట కంగారు పడ్డా తరువాత కాస్త స్థిమితపడ్డాడు. సాంబశివరావు గారు వెళ్ళిపోతూ ఈరోజు థియేటర్లో నాలుగు ఆటలు ఆపేయమని చెప్పి వెళ్ళిపోయారు. మూడు ఆటలు మాత్రమే వేయమని చెప్పారు. సతీష్ కూడా ఇక చేసేదేం లేక తాళాలు వాచ్మెన్ చేతికిచ్చి వెళ్తూ ఉండగా వాచ్మెన్ అడిగాడు, ఏమైందయ్యా, ఎందుకు పోలీసులు వచ్చారు అని. సతీష్ దానికి సమాధానం చెప్తూ, మా ఇంటికి వెళ్ళేదారిలో రంగాపురం మామిడితోపు వంతెన దగ్గర ఎవరినో తల నరికి చంపేశారని, ఆ చనిపోయిన వ్యక్తి మన ఓనర్ గారికి కూడా తెలిసినవాడని, అందుకే పోలీసులు మాట్లాడడానికి వచ్చారని చెప్పి ముగించాడు. ఈ విషయం చెప్పి సైకిల్ ఇంకా థియేటర్ తాళాలు వాచ్మెన్ చేతికిస్తూ తన స్టాఫ్ అందరికీ ఇళ్ళకి వెళ్ళిపోమని చెప్పి గాలి తగ్గిన తన బండి తీసుకుని రోడ్డెక్కాడు.
సమయం మధ్యాహ్నం రెండు గంటలు కావస్తోంది. తన బండిని నెట్టుకుంటూ వచ్చి నారాయణ సైకిల్ షాప్ దగ్గర ఆగాడు. అక్కడ బండి సరిచేయించుకుని ఇంటికి బయలుదేరాడు. ఆ రోజు కాస్త ఎండ గట్టిగా కాస్తుంది. సరిగ్గా ఆ సంఘటన జరిగిన ప్రాంతానికి అర కిలోమీటర్ దూరంలో ఉండగా ఉండపళంగా వాతావరణం చల్లబడి చల్లటి గాలి వీస్తూ ఉంది. సతీష్కి ఇదంతా ఏదో వింతగా అనిపించింది. అదేం పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోయాడు. సరిగ్గా సంఘటన జరిగిన ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ ముందున్నంత జనం లేరుగాని ఇప్పుడు ఇద్దరు కానిస్టేబుళ్లు మాత్రం ఉన్నారు. ఆ ప్రాంతానికి రాగానే సతీష్ గుండె ఎందుకో చాలా వేగంగా కొట్టుకుంటుంది. వంతెన ఎక్కుతూ పక్కనే ఉన్న నెత్తురు మరకలు చూశాడు. గుండె వేగం పెరిగి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. మెల్లిగా తమా తమాయించుకుని ఊళ్ళోకి వచ్చేశాడు. ఎదురుగా రామాలయం. బండి ఆపకుండానే దండం పెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంటికి చేరుకుని జరిగిందంతా వాళ్ళమ్మకు చెప్పాడు. ఆవిడ సతీష్కి కాస్త ధైర్యం చెప్పింది. భయపడొద్దు అని, ఇవన్నీ సహజమే అంటూ చెప్పింది. సతీష్ భోజనం చేసి వచ్చి తన రూంలోని మంచంపై వాలిపోయాడు. ఎప్పుడు పట్టిందో మంచి నిద్ర పట్టేసింది. కాసేపటికి వాళ్ళమ్మ టీ తీసుకొచ్చి సతీష్ని నిద్రలేపింది. లేచి టీ తాగి టైం చూసుకున్నాడు. సమయం సాయంత్రం ఐదున్నర అయింది. బయటికి వచ్చి స్నేహితులతో కబుర్లలో మునిగిపోయాడు. చూస్తూ ఉండగానే చీకటి పడిపోయింది. స్నేహితులంతా ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. సతీష్ కూడా ఇంటికి వచ్చి స్నానం చేసి భోజనం చేసి తన రూమ్కి వెళ్ళి మంచంపై వాలిపోయాడు. మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. కాసేపటికి ఎవరో పిలిచినట్టు తుళ్ళిపడి లేచాడు. ఉన్నట్టుండి నిన్న రాత్రి జరిగిన విషయం ఒకటి గుర్తుకు వచ్చింది. తాను ఆ రోజు వంతెనకు అడ్డంగా ఉన్న దుంగని సైకిల్తో తొక్కుకుని వచ్చిన విషయం. అది దుంగ కాదని, ఆ మొండె అది మొండెమని తెలిసి వచ్చింది. అంతే, అప్పటిదాకా చల్లగా ఉన్న తన గది వేడిగా మారిపోయింది. అతని ముఖమంతా ముచ్చెమటలు పట్టేశాయి. ఇక ఆ రాత్రంతా అతనికి నిద్ర పట్టడం లేదు. ఆ రాత్రి నాతో పాటు అవతలి వైపు సైకిల్ తొక్కిన వ్యక్తి ఎవరై ఉంటారు? అతను ఎందుకు కనపడకుండా పోయాడు? ఆ రాత్రంతా అతనికి ఆ ఆలోచనలతోనే తెల్లారిపోయింది. నిన్న థియేటర్ ఆపేసినందువల్ల ఈరోజు త్వరగా వెళ్ళాలి అనుకున్నాడు. త్వర త్వరగా రెడీ అయ్యి ఆ దారిని కాకుండా వేరే దారి అయిన కామనగురువు చింతచోపు పక్క నుంచి వెళ్ళి థియేటర్ చేరుకున్నాడు. థియేటర్లో తన పనిలో తాను నిమగ్నమైపోయాడు. మూడో ఆటైన ఏడు గంటల ఆట విరామం వచ్చింది. సమయం సుమారుగా ఎనిమిది గంటలు. జనమంతా బయటికి వచ్చారు. జనంతో పాటు ఆఫీస్ రూంలో నుంచి సతీష్ కూడా బయటికి వచ్చి అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు చల్లగాలికి. జనమంతా లోపలికి వెళ్ళిపోయారు. సతీష్ మాత్రం ఇంకా అటూ ఇటూ తిరగడం చూసి వాచ్మెన్ దగ్గరకు వచ్చి థియేటర్ వెనకున్న లైట్ సరిగ్గా వెలగడం లేదని, కొత్తది కొనాలని చెప్పి వెళ్ళిపోయాడు. అదేదో చూద్దామని సతీష్ థియేటర్ వెనక్కి వెళ్ళాడు. కాస్త దూరంలో థియేటర్ గోడ పక్కన వాచ్ మెన్ సైకిల్ మీద ఎవరో కూర్చున్నారు. సినిమా వేసి చాలాసేపు అయ్యింది. లోపలికి వెళ్ళమని సతీష్ ఎంత అరిచినా ఆ వ్యక్తి కదలడం లేదు ఆ సైకిల్ మీద నుంచి. ఎవరో చూద్దామని సతీష్ ముందుకు కదిలాడు. తాను ముందుకు వెళుతున్న కొద్దీ ఆ రూపం కొద్ది కొద్దిగా మాయమవుతూ ఉంది. సతీష్ కాళ్ళలో నుంచి వణుకు మొదలైంది. ఆ రూపం ఆ రోజు రాత్రి తనను వెంటాడుతూ వచ్చిన రూపంలాగానే ఉండడంతో సతీష్ ఇక ముందుకు వెళ్లకుండా వెనుదిరిగి ఆఫీస్ రూంలోకి వెళ్ళిపోయాడు. ఎందుకో తెలియదు అతని కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. గొంతు తడారిపోయింది. అతన్ని ఆలోచనలు ఎక్కడికో పోతున్నాయి. అదే సమయంలో సడన్ గా ఫోన్ మోగింది. ఆ శబ్దానికి సతీష్ తుళ్ళిపడి తన సీట్లో పడ్డాడు. ఫోన్ వంక భయం భయంగా చూస్తూ వణుకుతున్న చేతులతో ఫోన్ రిసీవర్ తీసి తడారిపోయిన గొంతుతో హలో ఎవరు? అన్నాడు. అటునుంచి ఒక గొంతు గంభీరంగా సతీష్ అంది. ఆ గొంతు ఎవరిదో తెలుసుకోవడానికి సతీష్ కి తక్కువ సమయమే పట్టింది. అది థియేటర్ ఓనరు సాంబశివరావు గారిది. ఈ రోజు నుంచి ఒక పది రోజుల పాటు మన థియేటర్ లో మూడు ఆటలు మాత్రమే వేయమని చెప్పి సతీష్ ఎందుకు అని అడిగేలోపే ఫోన్ కట్ చేశారు. సతీష్ కి ఇంకా వణుకు తగ్గలేదు. వాచ్ మెన్ ని మిగతా స్టాఫ్ అందర్నీ పిలిచి ఈ రోజు నుంచి పది రోజుల వరకు నాలుగో ఆట వేయడం లేదని ఈ విషయం బయట ఉన్న జనానికి చెప్పి పంపించేసి మీరు కూడా ఇళ్లకు వెళ్ళిపొమ్మని చెప్పాడు. వాచ్ మెన్ తప్ప అందరూ వెళ్ళిపోయారు. క్షణాల్లో థియేటరు నిర్మానుష్యంగా మారిపోయింది. ఇప్పుడు సతీష్ ఉన్న పరిస్థితిలో థియేటర్ అంతా తిరిగి చూడ్డం అంటే తనకి అగ్ని పరీక్షతో సమానం అని గ్రహించి వాచ్ మెన్ ని పిలిచి ఆ పని అతనికి అప్పగించి తన బండి తీసుకుని బయటికి వచ్చేశాడు సతీష్. రోడ్డంతా నిశ్శబ్దంగా ఉన్నది. ఊరికి దూరంగా ఉన్న థియేటర్ కావడం వల్లనేమో దగ్గరలోని చిన్న చిన్న షాపులన్నీ త్వరగా మూసేశారు. సతీష్ బండి స్టార్ట్ చేసి ఆలోచనలలో పడ్డాడు. ఉదయం వచ్చిన దారా లేక ఎప్పుడూ వెళ్ళే దారా ఎలా వెళ్దాము అని. ఉదయం వచ్చిన దారి రాత్రిపూట బాగోదు. అమ్మ ఎప్పుడూ చెబుతూ ఉంటుంది. కామన గురువు నుంచి సందలా సందాలడ్డాక రావద్దని, పురుగు పుట్రా ఉంటాయి అని. చేసేదేమీ లేక భయంగా ఉన్నా కాస్త ధైర్యం చేసి రోజూ వచ్చే దారి వెంబటే బయలుదేరాడు సతీష్. జరుగుతున్న సంఘటనలన్నీ తలుచుకుంటుంటే ఆ చల్లటి గాలిలో కూడా తన శరీరం వేడెక్కిపోతుంది. సరిగ్గా రంగాపురం వంతెనకు అర కిలోమీటరు దూరంలో ఉన్నాడు. రోడ్డుకి అటూ ఇటూ కోత కోసేసిన పొలాలు, ఆ కోయగా మిగిలిన వరికంకుల సందుల్లో నుంచి వస్తున్న గాలి వింత శబ్దాలు చేస్తుంది.
బండి వేగం తగ్గించాడు సతీష్. ఎదురుగా తెల్లని ఆకారం కనిపించింది. అది తన వైపుకే వస్తూ ఉన్నట్టుగా అనిపించింది. బండి వల్ల చేతులు వణుకుతున్నాయా లేక చేతుల వల్ల బండి వణుకుతుందా అర్థం కావడం లేదు సతీష్కి. భయంతో ముచ్చెమటలు పడుతున్నాయి. చూస్తూ ఉండగానే ఆ తెల్లని ఆకారం తనని సమీపించింది. కంగారు పడుతూనే బండి ఆపి చూశాడు ఆ చీకట్లో. ఆ ఆకారం ఎవరో కాదు, ఆ వంతెన పక్కనున్న మామిడి చెట్టు కింద ఉన్న కిళ్ళీ కొట్టులో ఉండే బామ్మ. బామ్మని చూసి భయపడ్డానా అనుకున్నాడు. ఏరా అబ్బి, ఈ ఏలప్పుడు ఇలా వస్తున్నావు ఏంటి అడిగింది బామ్మ. ఇంటికి వెళ్తున్నాను బామ్మ అని చెప్పాడు సతీష్. వేరే దారిన పోకపోయావా, ఇలా వచ్చావెందుకు అడిగింది బామ్మ. వెళ్దామనుకున్నాను బామ్మ, కానీ అటువైపు పాములు ఉంటాయని ఇలా వచ్చాను అన్నాడు సతీష్. పాములు కంటికి కనిపిస్తాయి కాబట్టి వాటిని తప్పించుకుని వెళ్ళొచ్చు, కానీ ఈ దారిలో వచ్చే వాటిని నువ్వు తప్పించుకోలేవు అంది బామ్మ. సరేలే, ఎలాగో ఇంత దూరం వచ్చేసావుగా, ఇక నుంచి జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోయింది. బామ్మ వెళ్తూ వెళ్తూ, రే అబ్బి, ఏం జరిగినా వెనక్కి మాత్రం తిరిగి చూడకు అని వెళ్ళిపోయింది. ఆ మాట వినగానే సతీష్ గుండె గుబేల్మంది. ఉన్న ధైర్యం కాస్త ఆవిరైపోయింది. ఈ మాటల సందట్లో బండి ఎప్పుడు ఆగిందో సతీష్ గమనించనే లేదు. దూరంగా వంతెన మీద లైట్ వెలుగుతూ కనిపించింది. కానీ తానెప్పుడూ ఆ వంతెన మీద లైట్ ఉన్నట్టు గమనించలేదు. సరేలే, నా అదృష్టం కొద్దీ అనుకుని బండి స్టార్ట్ చేస్తున్నాడు. ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. బండి స్టార్ట్ అవడం లేదు. అసలే వణికి చస్తూ ఉంటే ఈ సమయంలో బండి ఇలా ఏడిపిస్తుందేమిటి? నిజంగానే ఏడుపొచ్చినంత పనైంది సతీష్కి. తల పట్టుకుని తాళం వైపు చూశాడు. తాళం ఆఫ్ చేసి ఉంది. ఇప్పటిదాకా చేసిన దానికి తనను తాను తిట్టుకుంటూ నిందించుకుంటూ బండి స్టార్ట్ చేసి ముందుకు సాగాడు. ఆ సంఘటన జరిగిన ప్రదేశాన్ని సమీపించే కొద్దీ షర్టు జేబు ఎగిరెగిరి పడుతుంది. కొద్దిసేపట్లోనే వంతెన మీదకి చేరుకున్నాడు. అప్పటిదాకా అక్కడ కనిపించిన లైట్ ఇంకాస్త దూరంలో కనిపిస్తూ ఉంది. మెల్లగా వంతెన దాటేశాడు. ఆ రోజులా ఎవరైనా కాలువకు అవతల వస్తున్నారేమో అని చూడబోయి మానేశాడు, ధైర్యం సరిపోక. ఉన్నట్టుండి బండి బరువెక్కింది. వేగం పెంచాడు. కానీ బండి చాలా భారంగా కదులుతూ ఉంది. భయం ప్రారంభమైంది. కాళ్ళు చల్లబడిపోతూ ఉన్నాయి. తన గుండె శబ్దం బండి శబ్దం కంటే గట్టిగా తనకు వినిపిస్తోంది. తన ఊరు చేరుకోవడానికి ఇంకా రెండు కిలోమీటర్లు మాత్రమే ఉంది. కానీ ఈ రెండు కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్లలాగా అనిపిస్తుంది తనకి.
నల్ల కాలువ సడిచెయ్యకుండా నిశ్శబ్దంగా పారుతూ ఉంది. ఆ నిశ్శబ్దం కూడా తనకి భయపెడుతుంది. బండి అంతకంతకు బరువు పెరుగుతున్నట్టు అనిపిస్తోంది. పొలిమేరకు పది అడుగుల దూరంలో ఉన్నాడు. కాస్త దూరంలో రామాలయంలోని లైటు వెలుతురు కనిపించింది. మొత్తం మీద పొలిమేర దాటేశాడు సతీష్. ఉన్నపలంగా బండి తేలికైపోయింది. అమ్మయ్య అనుకున్నాడు. నిమిషంలో ఊర్లోకి వచ్చేశాడు. రామాలయం దగ్గర బండి ఆపి గబగబా నూతిలో నీళ్లు తోడుకొని కాళ్ళు చేతులు కడుక్కుని దేవునికి దండం పెట్టి అక్కడే కాసేపు కూర్చుండిపోయాడు అలసట తీర్చుకోవడానికి. కొద్దిసేపటికి లేచి బండి దగ్గరికి వచ్చి బండి స్టార్ట్ చేస్తూ యథాలాపంగా పొలిమేర వైపు చూశాడు. అక్కడ దృశ్యం చూసి ఈసారి సతీష్కి ఒక్కసారిగా కాళ్ళు కాదు ఒళ్ళు మొత్తం చల్లబడిపోయింది. దూరంగా పొలిమేరకు అవతల ఒక నల్లని ఆకారం లక్ష్మణరేఖ గీసినట్టుగా ఆగిపోయి తన వంకే చూస్తుంది. సంఘటన జరిగిన రోజు తనను సైకిల్ మీద వెంటాడిన అదే ఆకారం, థియేటర్ గోడ పక్కన సైకిల్ మీద కూర్చున్న అదే ఆకారం చింతనిప్పులా భగభగ మండుతున్న కళ్ళతో తననే తీక్షణంగా చూస్తూ ఉంది. అంతే, మరుక్షణం దబ్బున శబ్దం సతీష్ కింద పడిపోయాడు. కాసేపటికి చినుకులు పడుతున్నాయి. మెలకువ వచ్చి దబాలున పైకి లేచాడు సతీష్. మీద పడ్డవి చినుకులు కాదు, ఎవరో ముఖాన నీళ్లు కొట్టారు. తెల్లారింది. చుట్టూ జనం పోగై తనని విచిత్రంగా చూస్తున్నారు. జనాన్ని తప్పించుకుని బండి దగ్గరికి వచ్చి బండి స్టార్ట్ చేస్తున్నాడు. కానీ బండి చేతికి దొరకడం లేదు. వెనక్కి తిరిగి చూశాడు. తన శరీరం నేల మీద పడి ఉంది. అందరినీ పిలుస్తున్నాడు కానీ ఎవరూ తనని చూడడం లేదు. తన తల్లిదండ్రులు అక్కడికి వచ్చారు. వాళ్లతో పాటు డాక్టర్ కూడా వచ్చాడు. తన గుండె ఆగిపోయి చనిపోయాడని ధృవీకరించి డాక్టర్ వెళ్ళిపోయాడు. తనకేం అర్థం కావడం లేదు. తలపైకెత్తి మళ్ళీ పొలిమేర వైపు చూశాడు. ఈసారి ఒక తలలేని మొండెం తన వైపు తిరిగి నుంచుని ఉంది. తరువాత అది వెనక్కి తిరిగి వంతెన వైపు నడుచుకుంటూ వెళుతుంది. అంబులెన్స్ వచ్చింది. తన శరీరాన్ని ఎక్కడికో తీసుకెళ్తున్నారు. సతీష్ దాని వెనక పరిగెడుతున్నాడు. కాసేపటికి అది ఒక ఇంటి ముందు ఆగింది. అది తన ఇల్లే. చుట్టూ జనం, తన మిత్రులందరూ ఏదో మాట్లాడుకుంటున్నారు. తన శరీరాన్ని వాకిట్లో పడుకోబెట్టారు. థియేటర్ ఓనరు సాంబశివరావు గారు ఒక దండం తీసుకుని వచ్చి వేశారు. సతీష్కి ఆ బామ్మ చెప్పిన ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తిరిగి చూడొద్దు అన్నమాట గుర్తుకు వచ్చింది. ఇంతలో ఎవరో మళ్ళీ ముఖాన నీళ్లు కొట్టారు. తుళ్ళిపడి లేచాడు. సతీష్ వాళ్ళ అమ్మ తిడుతోంది. నిన్న మీ థియేటర్లో ఏదో దెయ్యం సినిమా రిలీజ్ అని చెప్పి రాత్రి ఆలస్యంగా వచ్చి తెల్లవార్లు ఎదవ కలవరింతలు నువ్వునులే అని. అప్పటికి కానీ అర్థం కాలేదు సతీష్కి తాను కలగన్న విషయం. గబగబా లేచి స్నానం చేసి టిఫిన్ చేసి డ్యూటీకి బయలుదేరడానికి బయటికి వచ్చాడు సతీష్.
ఇంతలో బయట దృశ్యం చూసి నవ్వుకుంటూ బండెక్కి థియేటర్ కి వెళ్ళిపోయాడు సతీష్. భయం ఎంతటి వారినైనా ఇబ్బంది పెడుతుంది. నేనసలు భయపడను అని బీరాలు పలికిన ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రోజు ఏదో ఒక విషయంలో తప్పనిసరిగా భయపడి ఉంటారు. కానీ ఒప్పుకోలేరు. ఎందుకంటే చులకన అయిపోతామని ఒక భావన. అందుకే భయం వేసినా లేదనే చెప్తారు. తన కలలో వచ్చిన మొండెంగాడు వాళ్ళ ఆవిడ చేతిలో తన్నులు తింటున్నాడు. అందుకే సతీష్ ముఖంలో చిరునవ్వు.